పాము వచ్చింది,
అంత స్లోగా వెళ్తున్నట్టు తాసు
పాము వచ్చిందా మళ్ళీ?
కరెక్ట్గా ఆకు మీద ఉంది.
పాము పాము
అసలు కనబడలే నీకు.
అన్న, అది దాని నోట్లో ఉందన్న.
ఆ?
ఆనే
ఎలా చూసారు? ఎవరు చూసారు?
నేనే ఏంటా అని ఎత్తా.
సౌండ్ వస్తుంటే చూసాం. అదిగో నిదానం చూస్తున్నారా?
నువ్వు అంత దగ్గరికి వెళ్తే ఉండదు అది.
అయ్యో ఇటే చూస్తుంది అయ్యా, దగ్గర చూస్తుంది చూడు.
కనబడుతున్నారు అటు నుంచి క్లారిటీగా?
ఇగో ఇక్కడ నుంచి కనబడుతుంది.
ఏం కనబడదు.
అయ్యో కరెక్ట్గా ఆ ఆకు బెజ్జంలో ఆకు పగిలిపోయింది వెనక్కి వెళ్తుంది. ఆ కొమ్మ ఆ చెట్టు ఎక్కుతుంది. అదిగో చూసారా,
తాసే కదా
అరే తక్కువ లేదురా.
కుంకుడు చెట్టు ఎక్కుతుంది చూడు.
ఏయ్
నా తాసే జరుగుతుంది.
కరెక్ట్ రాయనుకో ఇచ్చే దిగితే కింద పడుతుందిరా.
ఏ వద్దు వద్దు, కొట్టదు
ఏ
తాసే అనుకున్నా.
కొట్టదు.
తాస్పాం అది. తాస్పామన్నా?
తాసుపాము లాగే ఉంది.
తక్కువ లేదురా పాము.
చెట్లు పైకి ఎక్కుతుంది అది.
తాసే అన్నా, అదిగో
తాసుపాము కాదనుకుంటా,
జరుగుడ్డు అనుకుంటున్నాను.
జీరో కాస్తాను.
జరగొడ్డు.
మరి అంత స్లోగా వెళ్తుంది, బర్రె తినింది అనుకుంటా.
ఏంది అంత పెద్దగా ఉంది అరిచి?
కోళ్ళు అరుతున్నాయి, పాము వచ్చిందని.
పాములు ఎలా కనపడుతున్నాయిరా అసలు? అది ఎక్కడో చెట్టు మీద ఉంది
ఇది అమ్మాయి ఇటు నుంచి ఎంత బాగుంది
కా. అరే ఆగా ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు అది ఎక్కడో చెట్టు మీద ఉంది కదా, చెట్టు మీద ఉన్న పాముని ఈ కింద ఉన్న కోళ్ళు ఎలా కనిపెట్టినాయి?
వాళ్ళకి ఎలా కనపడుతుంది?
అది ఇంకా ఆడే ఉంది, కదలట్లేదు.
కింద ఇంకో పాము ఉంది అని పంపించు.
ఏ లేదురా, ఏదో ఒకటి
చక్కగా కొమ్మ మీద పడుకుందిరా.
తాసు తిరుగుతాందనా? తాసు జరుగుడు రెండు తిరుగుతున్నాయి.
ఏ, అది కదలట్లేదు, ఇంకా ఆడే ఉంది.
కదలట్లా, కొమ్మ మీద పడుకొని ఉంది.
బర్రె తిన్నాడు తిని ఎలకలు బొలకలు.
వాటి మీద ఎలుకలు పురుగులు అవి ఉంటాయి.
చాలా పెద్దదయ్యా
క్యాట్ బాల్ అంటే పగిలిపోయింది దాని పొట్ట కదా. క్యాట్ బాల్
ఎందుకురా కరెక్ట్ ఒక నాలుగు రాళ్ళు పట్టుకుంటే ఒక్క రాయన తగులుతారు అదే
అనుకుంటాం కానీ చెట్లు నీడగా ఉందని చెప్పి చెట్ల మీద కింద అట్ట కూర్చుంటారు కదా, కూర్చున్నప్పుడు ఈ విధంగా పాములు ఉంటాయి. ఏ నీకే చెప్పేది, ఇటు చూడు. మొత్తానికైతే కిందకి దిగుతుందయ్యా,
వెళ్ళిపోతుంది. అది ఎటు పోతాను కదా
కిందకి దిగుతుంది.
అయ్యా అలా వెళ్తుంది.
అరే అక్కడ ఇక్కడ ఉడుతుంది, ఉడతను పడతానికి వస్తుంది చూడు. అయ్యో ఉడత
కిందకి ఏడు దిగుతాను.
ఉడత వెళ్ళిపోయింది.
ఉడత వెళ్ళిపోయింది,
అది చూడొచ్చు, అది ఇంకా
అది ఎగబడుతుంది పాము.
కదలకుండా అలాగే ఉంది. అసలు ఈ చెట్లు ఎలా ఉందిరా ఇన్ని రోజులు? ఇది మొత్తం స్థావరం చేసుకుని ఉంది. ఆ మూల ఉంటుంది అనుకుంటా.
తమ్ముడు ఆడికి వెళ్తున్నావు?
ఇక్కడే ఉందా?
అక్కడే ఉంది.
కనబడుతుందా?
ఇదిగో
మెల్లగా దిగుతుంది కదా అది.
కిందకి దిగుతుంది,
ఒక్కొక్కటి కనబడుతుంది. పైకి ఎక్కుతానా?
పైకి ఎక్కేస్తుంది,
అది కింద పడ్డది అనుకో ఎప్పుడు ఉంటుంది
చివరికి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, ఎండిపోయిన మట్ట వెళ్ళిపోయింది,
తా తాటి చెట్లోకి వచ్చేసిందిగా,
దిగిపోయిందిలే.
కింద దిగదు, ఇంకా దిగదు.
ఆహా లేదు, మళ్ళీ ఇటు తిరుగు, ఇటు అంతా
యువతల తిరుగుతుంది.
ఆగింది. ఆ మట్ట మీదనే ఆగింది. కనబడుతుందా నాకు?
మొత్తానికి చెట్టు పైకి అయితే వచ్చేసింది. అది ఫ్రెండ్స్, చెట్ల కింద కూర్చునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి.
కింద ఈ మొక్క
మొత్తానికి మనకి ఈ చెట్ల మీద పాములు అయితే ఈ విధంగా ఉన్నాయి. తెలియకుండానే మనకి పాములు అనేవి చెట్ల మీద ఉంటా ఉంటాయి. మనమేమో నీడగా ఉందని చెప్పి కూర్చుంటూ ఉంటారు. గాలికి ఎప్పుడు మీద పడితే తెలియదు అనమాట.
దొరకలేదు నాకు ఎదురు.
దాన్ని బట్టి చెట్లు పైన చూస్తూ ఉండాలి ఏమున్నాయి ఏంటనేది.
దిగాలి ఎప్పుడన్నా?
మన అందరం చూసినామా, అది అర్థమైంది.
ఎవరు?
మూలలోకి వెళ్ళిపోతుంది,
ఆ?
చూసాడు నేను. కనబడుతుంది అన్న?
కనబడుతుంది. అయ్యో
ఓన్లీ నడుము తలకాయ కిందికి పెట్టి.
ఆ మూలలోకి వెళ్ళిపోయింది.
కనబడుతుందా?